ఓ నాన్నా, ఓ నాన్నా.
ఆషాఢమాసం వచ్చిందంటేనే గుండె దడదడలాడుతూ ఉంటుంది గంగా భవానికి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంతా కుండపోత వానలు. వానలకు దిగువ గోదారి పాయలు. వశిష్ట, వైనతేయి, గౌతమికి పోటెత్తే వరదలు ఒకవైపైతే, ఎక్కడో హిందూ మహాసముద్రంలోంచి గోదావరి సంద్రంలో కలిసే ఉప్పు నీటి పాయల్లోకి వలసలా వచ్చి పులసలా మారిపోయే మత్స్య మహాలక్ష్మి ఇంకోవైపు. ఆ పులసల వేటకు ప్రాణాలు తెగించి పరిగెట్టే ఆమె మొగుడు శివుడు. పుస్తులమ్ముకునైనా పులస తినమంటారు, కానీ మా పుస్తులకే ముప్పు ఈ పులస వేట అని తిట్టుకుంటూ ఉంటుంది భవానీ. మా జాతి గంగపుత్రుల జాతి, ఆ సంద్రానికి ఆ గంగమ్మకి వారసులం. పెట్టినా ఆ గంగమ్మ, గిట్టినా ఆ జలనిధుల్లోనే. ఈ మధ్యలో బతుకంతా ఆశ నిరాశల మధ్య, జీవన్మరణాల మధ్య, ఎదురు చూపుల మధ్య తెల్లారడమే. ఆమె మనసులో ఆందోళన లంక భూముల్ని కోసుకుని పోతూ ఊళ్లను ముంచెత్తుతున్న వరదలాగే సుళ్ళు తిరుగుతోంది. ఏడాదంతా చేసే చేపల వేట ఒకెత్తు, ఈ వరదల కాలంలో పులసల వేట ఒకెత్తు. గోదావరి ఈస్టుయరీల్లో రక్తపాతాలు సృష్టించే ఈ వేటంటే జాలరి పేటల్లో ఆడాళ్లకు పీడకలే అయినా కాసుల వర్షం కురిపించే గంగా మాలచ్చిమని బెస్తవారి ధీమా. మంచి పులస దిగాలే కానీ కేజీ 3000 నుండి 6000కు పోయి ఏళ్ల తరబడి తిరిగి చూసుకోనక్కరలేని ఆదాయ వనరు పులస. అయితే గంగా భవానీకి ఇవేమీ పట్టవు, శివుడి క్షేమం తప్ప. భవానీ విశాఖపట్నం పేద జాలరి పేటలో కులం పెద్ద సింహాచలం కూతురు. కొడుకుల్లేని సింహాచలానికి నలుగురు అల్లుళ్ళే కొడుకుల లెక్క. అందులో మహా చురుగ్గా తల్లో నాలుకలా ఉండే మూడో అల్లుడు కూతురు భవానీ అంటే ఇంకా ప్రాణం. అందుకే గోదావరి జిల్లాలో యానాంలో ఉండే అప్పగారు కనకం ఆఖరి కొడుకు శివుడిని ఇల్లరికం తెచ్చుకుని మరీ ఇంట్లో కట్టేసుకున్నాడు సింహాచలం. అల్లుళ్లకు తలో మరబోటు, రెండేసి తెప్పలు, తలో ఇల్లు కట్నాలిచ్చి తలో రేవుకు పంపేసిన శివుణ్ణి మాత్రం పెదజాలరిపేటలో తన వారసుడిగా ఉంచేసుకున్నాడు. గంగా భవానీకి బావంటే పంచ ప్రాణాలు. చిన్నప్పటి నుండి బాప్పా బాప్పా అంటూ మేనత్త వెనకాలే తిరుగుతూ శివుడి మీదే మనసంతా పరుచుకుని కళ్ళల్లో పటం కట్టుకుని గంగమ్మ గౌరమ్మ తనే అయ్యి ఎక్కడా చేజారకుండా కొంగున ముడేసుకుంది గంగా భవాని. శివుడు శివయ్యే, ప్రేమలోనైనా సాహసంలోనైనా. వెన్నెల్లో మంచు రజను జల్లినట్టుండే గోదావరి ఇసుక తిన్నెలపై సాగర తీరాన ఎగిసిపడే అలల మీద ఉయ్యాల లూగుతూ హంస కదా నా పడవ అని పాడుకుంటూ
పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే, ఆహ నా మావ కోసం. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే, ఆహ నా మావ కోసం. పట్టి తెచ్చానులే పండు వెన్నెల్ని నేనే, ఆహ నా మావ కోసం.
ఏది ఏది చూడని వేదాన్ని,
కళ్ళు ముయ్యి చూపుతాను అన్నీ,
ఏది ఏది చూడని వేదాన్ని.
కళ్ళు ముయ్యి చూపుతాను అన్నీ.
వారిదొక అన్యోన్య దాంపత్య సంగీతం. 30 ఏళ్ళు వచ్చి ఇద్దరు పిల్లల తల్లైన మంచి సంసారం, భర్త ఇచ్చిన ఆనందం వలన రెట్టించిన శ్రామిక సౌందర్యం భవానీది. నిప్పులాంటి మనిషి, నలుగురితో అనుబంధాలు పెనవేసుకుంటూ సంతోషంగా ఉంటూ సంతోషం పంచే మనిషి. మంచి ఎత్తు పొడవులో కలకలలాడే మొగం, కాసంత బొట్టు, మెరిసే ముక్కుపుల్ల, ముడిలో బంధించిన నల్లటి కురులు, నిగనిగలాడే ఒంటితో సౌష్ఠవమైన శరీర నిర్మాణాన్ని సంస్కారవంతమైన చీరలో ఇముడ్చుకుని పట్నం భాష నాగరికత నేర్చుకున్న మనిషి గంగా భవాని. ప్రతిరోజు ఉదయమే స్నానం చేసి మొహానికింత పచ్చని పసుపు పూసుకుని గంగమ్మ గుడిలో దండం పెట్టుకుని ఆటోలో జట్టీకి వెళ్ళిపోతుంది.
శివుడు వేటాడినవో లేక తండ్రి వలల్లోవో మేలు జాతి చేపలన్నీ ఎంచి మరీ ఐసు పెట్టెలో పడేసుకుని చినవాల్తేరు, పెదవాల్తేరు, లాసన్స్ బే కాలనీ, మువ్వలానిపాలెం, వాల్టేరు అప్లాంట్స్లో ఒక రౌండ్ కొట్టిందా అపార్ట్మెంట్లు అమ్మగారులంతా కిందకి దిగి మరీ బేరాలు కూడా ఆడకుండా చేపల బుట్టలు ఖాళీ చేసేస్తారు. మధ్యతరగతి వాళ్ళు మొహమాట పడుతుంటే సగానికి తగ్గించి పిల్లలకు పెట్టాక అంటూ అభిమానంగా కవర్లో వేసి చేతిలో పెట్టేస్తుంది గంగా భవాని. ఒక్క సోమవారం శనివారం తప్ప ఆమె వాడకందారులంతా ఆమె తెచ్చే వంజరాలు, సందువాలు, పరిగి, కొరవ, శీలవతి, రొయ్యలు, మండ్రగబ్బలు, బొచ్చలు, సోల్మన్, సొర, మట్టగిడసలు, కొరమీను, ఎర్ర మోసల కోసం కళ్ళల్లో ఒత్తులేసుకుని చూస్తారంటే అతిశయోక్తి లేదు. శివుడి కస్టమర్లంతా పెద్ద హోటళ్ళ వాళ్లే. షెఫ్లు ప్రత్యేకంగా పురమాయించి లాటుల్లో చేపలు రొయ్యలు కొనేసి ఫ్రీజ్ చేసేసుకుంటారు. పెట్టుబడి లేని వ్యాపారం మొగుడు పెళ్ళాలకు లోటు లేని జీవితాన్ని ఇచ్చింది. శివుడు కూడా మామలాగే తన కింద పనిచేసే జాలరి కుర్రాళ్లను బాగా చూసుకుంటాడు. మంచి జీతాలు ఇస్తూ వేటలో భాగం పంచుతూ. అందుకే శివుడంటే పెద్ద జాలరి పేటలో బెస్తలందరికీ మహాగౌరవం. జాలరి జీవితాలకు అన్సీజన్లోనే కాస్త కుటుంబాలతో బతికే సమయం. అప్పుడు కూడా వలలు బాగు చేసుకోవడం, పడవల మరమ్మతులు అంటూ ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. శివుడి విషయంలో మాత్రం పులసవేట కూడా కుటుంబానికి దూరం ఉండేలా చేస్తోంది. ఇలా రెండు పడవల ప్రయాణం కూడదని ఎంత చెప్పినా అతనికి తను పుట్టి పెరిగిన ఊళ్ళలో తాత తండ్రుల నుండి చేస్తున్న ఆ వేట వదులుకోవడం ఇష్టం ఉండదు. ఎంత ఇల్లరికమైనా పూర్తిగా కట్టడి చేస్తే కూతురు దూరం అవుతుందని సింహాచలానికి భయం. పైగా శివుడి ముగ్గురు అన్నలు తల్లి జ్యేష్ఠమాసం అవడమేంటి కబుర్లు పెట్టేస్తారు వచ్చేయమని. ఆ కబురుతో శివుడికి మనసాగదు. ఆ ఎర్రమట్టి వరద నీరు పిలుస్తా ఉంటుంది. పిల్లల్ని అత్తారింటికి అప్పచెప్పేసి గంగా భవానీని వేసుకుని లేలాండ్ మినీ ట్రక్కులో వలలు సామాను పడేసుకుని రాజోలైనా యానామైనా బయలెళ్ళిపోతాడు. కోపంగా ఉన్న మొగుణ్ణి వదల్లేని బలహీనత భవానీది. తను పక్కనే ఉంటే తన మాంగల్యం పదిలం అనుకుంటూ ఉంటుంది వెర్రిది.
మనసున సెగలెగసే ఏం మాయు వెలుపల చలి కరిచే.
వయసుకు అది వరస, వరసైన పిల్లదానికది తెలుసా?
మాపటికి చలిమంటేస్తా కాచుకో కాసంతా.
ఎందుకే నన్ను ఎగదోస్తా, అందుకే పడి చస్తా.
చింతాకుల చీరగట్టి పూచింది పూదోట.
కన్నే పువ్వు కన్ను కొడితే తుమ్మెదకు దొంగాట.
దోబూచిని ఆట.
ఆ ఏడు పులసవేట మొదలవ్వడమేంటి, ఉప్పుటేర్లన్నీ గంగపుత్రులతో కలకల్లాడిపోయాయి. వరదకు ఎదురీది తెడ్లెయ్యడం అసంభవమైన వెళ్ళి తీరాలి. పడవలు అడ్డంగా నడుపుకుంటూ తెడ్లేయాలి. పులస వేట కోసం ప్రత్యేక వలలు సన్నని పోగులతో అల్లుతూ ఉండాలి. ఏ ఏటికి ఆ ఏడే వారమేసి రోజులు వేచి చూసినా ఒక్క చేప పడదు ఒక్కోసారి. అయినా వేటగాడి సహనం చెదరకుండా వేచి చూస్తూ పడవ నడపడమే. మరపడవలు గోదావరి ఉప్పుటేళ్లలో నడపనివ్వరు. అరుదైన ఈ జాతి చేపలు డీజిల్ కాలుష్యానికి నాశనం అవుతాయని శివుడు వాడి అన్నలు జతలుగా విడిపోయి ధవళేశ్వరం, రాజోలు, సఖినేటిపల్లి, కోటిపల్లి ఈస్టుయరీల్లో నెల రోజులు ఉండి వేటాడుతూనే ఉన్నారు. ఈసారి అదృష్టం బాగానే ఉంది. మంచి చేపలు ఒరిస్సా చేపల్లా కాకుండా రూపాయి నాణాల్లా మెరిసిపోతూ బాగా బలిసినవి పడ్డాయి. వచ్చినవి వచ్చినట్టు విజయవాడ, హైదరాబాదు పంపేశారు. మంచి లాభం వచ్చింది, ఇంకా ఏట చాలించి పోదాం బావా అని పోరడం మొదలెట్టింది గంగా భవానీ. ఈసారి శివుడికి కూడా పిల్లల మీద బెంగ పుట్టింది. పోదాం వైజాగు అంటూ మోటా ముల్లే సర్దాడు. తల్లికి ఇవ్వాల్సిందిచ్చి జాగ్రత్తలు చెప్పాడు. తల్లి చేతికి మంచి జాతి పులసిచ్చి బెండకాయేసి పులుసు పెట్టమన్నాడు. స్వయంగా మొప్పలు తీసి దూమెరుగ్గా పులుసు తీసి ఇచ్చాడు. ఇంతలో పెద్దన్నగారి కొడుకు ఫోను. సిన్నాన్న, యానం ఏపు దండులుగా పులస పడింది, మనోళ్ళంతా పడవలు తిప్పేశారు, నువ్వు యానంలోనే కదా ఉన్నావు, ఓ పాలు రాయేస్ అంటూ వాడు శివుడు ఈడువాడే. భవానీ శివుడి తల్లి అమాస ముందుంచుకుని సింహ చీకట్లో ఏటెందుకు? పైగా యానం బెస్తలో రక్తం కళ్ళజూస్తారు. వాళ్ళ ఉప్పుటేళ్లలో కొత్తే. మీ అయ్య పానాలు ఆళ్ళేగా తీశారు. ఇంకొద్దు బాబా యానం ఏట, ఆశకు అంతుండాలా. ఇలా వచ్చిన శాపను వచ్చినట్లు వలలేసేస్తే అవి పిల్లలు పెట్టేదెప్పుడు, బతికి బట్టకట్టేదెప్పుడు? గంగమ్మ తల్లి హర్షించదు ఇంత ఏట. పోరా మీ మాంగారింటికి అంటూ తరిమింది తల్లి కనకం. కానీ శివుడి ఆజ్ఞ వేరే ఉందేమో మరి. ఈ శివుడికి తల్లి మాటలు, భార్య వేడుకోళ్ళు చెవిటి వాడి ముందు శంఖ మూదినట్లే అయ్యింది. నువ్వు పులస చేప పులుసుండు ముందు, అది మరిగేలోగా ఏట పూర్తి చేసుకుని వచ్చేస్తా రేపొద్దున కల్లా. ఏడేడి ఉడికన్నంలో పులసేసుకుని తినకపోతే అడుగు అంటూ వెళ్ళిపోయాడు. వెనకనే భవానీ కూడా. కనకం దీర్ఘంగా నిట్టూర్చి కత్తిపీట మీద చేప ముక్కలు కోసింది. ఆరు బయట పొయ్య వెలిగించింది. పెద్ద సీవండి దాకా పెట్టి నూనెలో ఉల్లిపాయ, పచ్చిమిరప, కరివేపాకు వేయించి శనికేలు మీద నూరుకున్న మసాలా ముద్ద వేయడమేంటి, పేటంతా గుప్పున వాసన కమ్ముకుంది. పెరట్లో కోసిన లేత బెండకాయలు మసాలాలో వేపి పల్చటి చింతపండు పులుసు ఉప్పు కారమేసి మరుగుతుంటే నింపాదిగా చేప ముక్కలేసి దాక మీద చుట్టి మూతెట్టి మంట తగ్గించి ఆ పలాన అక్కడే కూర్చుండిపోయింది కొడుకుల క్షేమం కోసం దన్నాలెడుతూ. నింపాదిగా మొక్క మెత్తపడగానే ఓ బత్తాయికాయంత వెన్నపూస పడేసి బేపనమ్మ గారింటి నుండి తెచ్చిన ఆవకాయ నూనె 2 గరింట్లు వేసి నిప్పులు తీసేసి దాక ఇంట్లోకి తీసుకుపోయింది. పొద్దున్న శతమానాల తాడు పెరిగిపోయినప్పటి నుండి గంగా భవానీకి మరింత గుబులు మొదలయ్యింది. నల్లపూసలు పదే పదే తడుముకుంటూ గంగానమ్మకు, సాగర దుర్గకు, కనక మాలక్ష్మికి మొక్కులు ముడుపులు కట్టుకుంటూ తిండి తిప్పలు మాని ఎదురు చూస్తా ఉంది.
నిద్దర్నేరిసేసి రెప్పల్ని తెరిసాను, నువ్వు వచ్చే దారుల్లో సూపుల్ని పరిసాను. ఒంటెద్దు బండెక్కి రారా, సగిలేటి డొంకల్లో పదిలంగ రారా, నలిగేటి నా మనసు గుర్తొచ్చి రారా, కలబోటి కూరండి పిలిసినారారా, పెనిమిటి ఎన్ని నాళ్ళైనాదో నిన్ను చూసి కళ్ళారా. ఆ ఎన్నెన్ని నాళ్ళైనాదో నిన్ను చూసి కళ్ళారా. చిమ్మటి చీకటి కమటి సంగటి, ఎర్రగా కుంపటి ఎచ్చగా దుప్పటి, కొమ్మల్లో సక్కటి కోయిలే ఒక్కటి, కొమ్మల్లో సక్కటి కోయిలే ఒక్కటి, గుండెనే గొంతు చేసి పాడతాంది రార పెనిమిటి.
గుండెనే గొంతు చేసి పాడతాంది రార పెనిమిటి. చిమ్మటి చీకటి కమ్మటి సంగటి, ఎర్రగా కుంపటి ఎచ్చగా దుప్పటి, కొమ్మల్లో సక్కటి కోయిలే ఒక్కటి, కొమ్మల్లో సక్కటి కోయిలే ఒక్కటి, గుండెనే గొంతు చేసి పాడతాంది రార పెనిమిటి. హే గుండెనే గొంతు చేసి పాడతాంది రార పెనిమిటి. పొలిమేర దాటి పోయావని పొలమారిపోయే నీ దానిని, కొడవలి లాంటి నిన్ను సంటివాడని, కొంగున దాచుకునే ఆలి మనసుని, చూసి చూడక సులకన సేయకు, నా తల రాతలో కలతలు రాయకు, తాలిబొట్టు తలసుకొని తరలి తరలి రార పెనిమిటి. హే తాలిబొట్టు తలుసుకొని తరలి తరలి రార పెనిమిటి. ఇద్దరిని చేసి రెప్పల్ని తెరిసాను, నువ్వు వచ్చే దారుల్లో సూపుల్ని పరిసాను, ఒంటెద్దు బండెక్కి రారా సగిలేటి డొంకల్లో పదిలంగా రారా, పెనిమిటి ఎన్ని నాళ్ళైనాదో నిన్ను చూసి కళ్ళారా, ఎన్నెన్ని నాళ్ళైనాదో నిన్ను చూసి కళ్ళారా.
2 రోజులు అయిపోయాయి. వేటకెళ్ళినాళ్ల జాడ లేదు, ఏ కబురు లేదు. పైగా వీళ్ల వైరి ముఠావోళ్ళు కూడా వేట మీదే ఉన్నారని సమాచారం వచ్చి తోడికోడళ్ళిద్దరూ అత్తమ్మను పట్టుకుని గొల్లుమన్నారు. వాళ్లను ఓదార్చడం మించి ఏం చెయ్యగలదు ఆ ముసిల్ది? ఎన్ని చూసింది జీవితాన. తుఫాన్లు, ఉప్పెనల్లో సంద్రానికి బలైనోళ్లు కొందరైతే, పులస వేటలో రక్తాలు చిందించి ఎర్రటి వెల్లువైన గోదారిని మరింత అరుణం చేసినోళ్ళు మరింతమందో. పులస శాపం అంటుంటారు ఆ బేపనమ్మగారు అనుకుంటూ ఆవిడ ఆలోచనల్లో ఆవిడుంది. మూడో రోజు అమావాస్య, ఆదివారం. భవానీ చీకట్లో నిండా ముసుగేసుకుని వాళ్ళ పడవలొచ్చే తీరంలోనే ఓ రాయి మీద కూర్చుని గోదావరి సంద్రాన్ని కలిపే ఆ సంధి ప్రదేశంలో ఎదురు చూస్తూ కూర్చుంది.
సుమారు 11 ప్రాంతానికి బావగారి కొడుకు పెద్ద పడవలో వేటంతా వేసుకుని ఆదరా బాదరా వచ్చాడు. వాడితో ఉన్నోళ్ళు అక్కడ వేచి ఉన్న ఆ మినీ ట్రక్కులో ఐస్ వేసి చేపల పెట్టెలు ఎక్కిస్తున్నారు. చాలా కంగారుగా ఉంది వాతావరణం. పరిగెట్టుకొచ్చి శివుడేడని అడుగుతున్న భవానీని చూసి, పిన్నమ్మా ఇక్కడ ఉన్నావేటి? జొన్నలంక మానేపల్లి దాకా వెళ్ళాం పిన్ని, మంచి ఏట పడింది. గోడితిప్ప దగ్గర బాబురావు గారి బ్యాచ్ తగులుకున్నారు. మేము కాస్త దూరంగా ఉన్నాం. వెంటనే పడవలు తిప్పుకుని ఇలా వచ్చేసాం. శివుడు చేపల్ని వైజాగ్ తీసుకుపోమన్నాడు. ఒటేలు రాజులకి విజయవాడ చౌదరి గారికి మాటిచ్చేట. శివుడు మా నాన్నగారు అబ్బులు వాళ్ళకి ఏదో నచ్చ చెప్తున్నారు. మేము కోస్ట్ గార్డుకు ఫోన్ చేసి చెప్పాం. భయపడకు పిన్ని, సిటన్లో వచ్చేస్తారు అంటూ మాట్లాడుతూనే ట్రక్కు వెనుక తలుపు మూసేసి రైట్ రైట్ అంటూ ఎక్కేసి చూస్తుండగానే కనుమరుగైపోయాడు. గంగా భవానీకి పిచ్చెక్కినట్టుంది. శివుణ్ణి దేవుణ్ణి కలిపి మరీ గట్టిగా తిట్టుకుంది. తల బాదుకుని ఏడ్చింది.
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే, పుట్టుక చావు యాతనాను రాసే నుదుటి రాతలే. నింగి నేల అందరికొకటే వందాలోచనలెందుకు, బందీయే ప్రతి మనిషి బంధాలోని బాధకు, మోదమొకటే వేదనొకటే జనులకి జగతిలో. ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే.
కళ్ళల్లో దీపాలేసుకుని అలా సంద్రం కేసి చూస్తూ కూర్చుంది. సుమారు అర్ధరాత్రి 3ంటికి దూరంగా ఏదో కాగడా వెలుగు. వెలుగు దగ్గరయ్యాక ఓ చిన్న నావ, నావకు కట్టిన కోస్ట్ గార్డు జెండా పడవ దగ్గరకొస్తున్న కొద్దీ దడదడలాడుతున్నాయి భవానీ గుండెలు. పడవ ఒడ్డుకు చేరింది. పడవ కింద పడుకోపెట్టిన ఇద్దరు వ్యక్తులని మెల్లగా లేపి ఒడ్డుకేసిన చెక్క బల్ల మీద జాగ్రత్తగా నడిపించి ఒడ్డుకు చేర్చారు ఇద్దరు కోస్ట్ గార్డు పోలీసులు. అప్పటికే వార్త పొక్కి వాడ వాడంతా పరిగెట్టుకొచ్చారు. రక్తాలోడుతున్న శివుణ్ణి వాళ్ళ అన్నను ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం ఏమీ లేదని సమయానికి కోస్ట్ గార్డ్స్ రావడంతో ప్రాణాలు దక్కాయని చెప్పారు.
ఆ మరునాడే గంగానమ్మ గుడిలో సూత్రాలు పేనుకుని పసుపు కుంకాలిచ్చి కోడిపుంజు బలేసి మొగుణ్ణి చూడ్డానికి వెళ్ళింది గంగా భవాని. పెళ్ళాన్ని చూసి మొహమంతా నవ్వు వెన్నెల్లా పరుచుకోగా పల్లికిలించాడు శివుడు. మా అమ్మ పులస పులుసు ఎట్టిందా లేదా? పులస ఎంత ఊరితే అంత రుసి. అమ్మకు ఫోన్ చేసి అన్నం ఎసరెట్టమనేస్ అంటున్న శివుడిని అమాంతం కావలించేసుకుని అందరి ముందు ముద్దెట్టేసుకుంది భవాని.